నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన సలార్ సినిమా చూసారా? ఆ సినిమాలో ఏదైనా కంటైనర్లో అక్రమంగా తరలించాలంటే ఏం చేస్తారు? ఒక సీల్ని వేస్తారు. మరి ఆ సీల్పై, అంటే ఆ కంటైనర్లపై ఒక సీల్ ఉంటుంది. దాన్ని చూడగానే అధికారులు అసలు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఆ వాహనాలని ముందుకు పంపిస్తారు. ఎందుకంటే ఆ సీల్కి అంత పవర్ ఉంటుంది. మరి ప్రభాస్ క్రియేట్ చేసిన ఆ సీల్కి ఎంత పవర్ ఉందో ఇప్పుడు తెలంగాణలో కూడా ఓ సీల్కి అంతే పవర్ ఉంది. ఇప్పుడు అలాంటి సీనే మన తెలంగాణలో కూడా రిపీట్ అయింది. తెలంగాణలో రై రై అంటూ లారీలు దూసుకొస్తాయి. ఫుల్ ఇసుక లోడుతో ఎక్కడా ఆగకుండా వెళ్ళిపోతాయి. చెక్ పోస్టులు కానీ చెక్కింగులు కానీ ఏవి ఉండవు. అలా అని ఆ లారీలకి పర్మిట్లున్నాయా అంటే ఏదీ లేదు, అడిగేవాళ్ళు కూడా లేరు. మరి వారి ధైర్యం ఏంటి అంటే ఆ లారీ అద్దంపై సర్దార్ అని రాసి ఉండటమే. సర్దార్ పక్కనే ఓ ఫోటో కూడా ఉంది. ఆ ఫోటో, ఆ సర్దార్ అనే పదమే ఆ లారీలకి లైసెన్స్. మరి ఆ ఫోటో ఎవరిదో కాదు, స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఫోటోనే. ఆ ఫోటోని చూసిన లారీని ఆపారంటే అంతే సంగతి. వెంటనే ఆ అధికారులకి నేరుగా ముఖ్యమంత్రి ఆఫీస్ నుండే ఫోన్స్ వెళ్తాయి. ఇది ప్రస్తుతం తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో జరుగుతున్న సంఘటన. ఏంటి నమ్మలేకపోతున్నారా? నిజం. రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నట్టు ఓవైపు స్వయంగా cm revanth reddy ప్రకటిస్తుంటే, మరోవైపు సాక్షాత్తుగా ఆయన ఫోటోని పెట్టుకొని ఆ ఫోటో పక్కనే సర్దార్ అని రాసుకొని మరీ ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారు. ఇది ఎక్కడో కాదు, ఖమ్మంలోనే జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, వందలాది ఇసుక లారీలు ఇలా cm revanth reddy బొమ్మ పెట్టుకొని ఇసుకను తరలిస్తున్నారు. మరి ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి అక్రమంగా ఇసుకను తెలంగాణకి తరలిస్తూ కోట్లు సంపాదిస్తున్నారు. ఎక్కడ ప్రభుత్వాలకి చిల్లి గవ్వ కూడా చెల్లకుండా సాగుతున్న ఈ అక్రమ దందాలో రాష్ట్రంలోని అధికార పార్టీకి చెందిన నేతలున్నట్లుగా కూడా కొన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం. రాష్ట్రంలో అధికారం మారిన వెంటనే ఇసుక క్వారీలను ముందుగా కృత్రిమ కొరత సృష్టించారు. అంటే మనకి ఇసుక దొరకకుండా చేశారు. ఆ తర్వాత ఇసుక సరఫరా లేదంటూ ధరలు కూడా పెంచేశారు. అధికారులేమో పత్రికల్లో వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలు, మేం చెప్పిందే నిజమంటూ తమకు తామే సర్టిఫికెట్లు కూడా ఇచ్చుకుంటున్నారు. ఇక ఇప్పుడేమో సుమారు ఖమ్మంలో దొరికిన సంగతి చెప్తున్నాను. ఇప్పుడు దాదాపుగా 70 లారీలు ఆంధ్రప్రదేశ్లోని గుండాల నుంచి, ఆ ప్రాంతం పేరు గుండాల, అక్కడి నుంచి ఇసుక లోడుతో ఖమ్మం జిల్లాలోని సారపాక ప్రాంతానికి వచ్చాయి. వీటిని గమనించిన స్థానికులు ఎస్పీ, కలెక్టర్, మైనింగ్ ఇతర అధికారులకి సమాచారం అందించారు. దీంతో 17 ఇసుక లారీలను భద్రాచలం సమీపంలోని సారపాక క్రాస్ రోడ్డు వద్ద పట్టుకున్నారు. అయితే వచ్చినవైతే 70 లారీలు అయినప్పటికీ కూడా 17 లారీలు అయితే పోలీసులు అధికారులు పట్టుకోవడం జరిగింది. మిగిలిన లారీలు అక్కడి నుంచి జారుకున్నాయన్నమాట. సో మొత్తానికి స్థానిక మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు బూర్గంపాడు పోలీస్ స్టేషన్కి ఈ 17 లారీలను అయితే తరలించడం జరిగింది. ఇక ఇందులో విచిత్రం ఏంటి అంటే లారీలోని ఒక్క డ్రైవర్ కూడా పట్టుబడలేదు. 17 లారీలు అయితే దొరికాయి, కానీ ఆ లారీల డ్రైవర్లు ఒక్కరంటే ఒక్కరు కూడా పట్టుబడలేదు, ఇంక్లూడింగ్ క్లీనర్స్తో సహా అందరూ పరారైపోయారు. ఇసుక లారీలను పట్టుకొని పోలీస్ స్టేషన్కి తరలించిన వెంటనే ఆ పోలీసులకి ముఖ్యమంత్రి పేషి నుండే ఫోన్ వెళ్ళింది. కానీ ఈ విషయం అంటే ఈ 17 లారీలు దొరికాయి అన్న విషయం మీడియా వరకు వెళ్ళటంతో ఏమీ చేయలేమని పోలీసులు కూడా చేతులెత్తేశారు. దాంతో అధికారులు కానీ ఏం చేయలేకపోయారు. ఇక అక్కడి నుంచి వచ్చిన ఫోన్ కాల్ కూడా ఎలాంటి ఉపయోగం లేకుండా పోయిందనమాట. ఇసుక లారీలో పరిమితికి మించి ఇసుకని సరఫరా చేస్తున్నారనేది మాత్రం తెలుస్తోంది. సాధారణంగా ఒక లారీలో 30 నుంచి 35 టన్నుల ఇసుకని నింపుతారు. కానీ ఏవైతే పట్టుబడ్డాయో ఈ 17 లారీల్లో ఆంధ్రా నుంచి వచ్చిన వాటిల్లో ఒక్కొక్క లారీలో 45 నుంచి 50 టన్నుల ఇసుకను నింపారు. ఒక్కో లోడ్ని తెలంగాణలో 1,00,000 నుంచి 1,20,000 రూపాయలకు అమ్ముతున్నట్టుగా తెలుస్తోంది. ఇతర రాష్ట్రాల నుంచి ఓవర్లోడ్తో వచ్చే లారీలను అనుమతించటం అనేక అనుమానాలకి తావిస్తోంది. అందులోనూ సర్దార్ అని పెట్టుకోవటం, ఆ సర్దార్ పేరు పక్కనే స్వయంగా ముఖ్యమంత్రి revanth reddy ఫోటో ఉండటం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. దీని వెనుక అతిపెద్ద ముఠా పనిచేస్తుంది అని కూడా విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. మరి ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న వాళ్ళు డైరెక్ట్గా revanth reddy ఫోటోను పెట్టుకోవటం, లారీ ముందు భాగంలోనే ఆ ఫోటోని పెయింట్ చేయించుకోవటం, దాని పక్కనే సర్దార్ అని రాయించుకోవటం, revanth reddy ఫోటో ఉండటం వల్ల ఎవరు పట్టుకోరు అనే ధైర్యమా ఏంటా అనేది అర్థం కాలేదు. మరి పైగా ఒక్క లారీ డ్రైవర్ కూడా ఇక్కడ దొరక్కపోవటం అనేది నిజంగా విచిత్రం అనే చెప్పాలి. మరి దీనిపై revanth reddy ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. మరి ఇదంతా కావాలని చేశారని అంటారా? revanth reddy ఫోటో పెట్టుకొని కావాలనే ఇదంతా ఒకటి క్రియేట్ చేశారంటారా? లేదంటే నిజంగా రేవంత్ రెడ్డికి సంబంధించిన మనుషులే ఈ విధంగా ఈ బిజినెస్ చేస్తున్నారా, అక్రమ దందా చేస్తున్నారా ఏంటి అనేది మాత్రం తెలియాల్సి ఉంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.